అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం కోసూరి ఉమాభారతి గారు రచించినటువంటి వేదిక ఏడో భాగంలోకి వెళ్దాం. సరిగ్గా పన్నెండుకి నాన్న వచ్చారు. వస్తూనే నన్ను వినోదిని దగ్గరకు తీసుకున్నారు. మాతో కబుర్లు అయ్యాక స్నానం పూజ కానిచ్చి లంచ్ కూర్చున్నారు. ఆనందంగా ఉంది. కానీ నాన్న బాగా సన్నబడ్డారు. జ్వరం వచ్చినట్టుగా నీరసంగా కనిపిస్తున్నారు. నాన్నని చూస్తూ టిఫిన్ తింటున్న నాకు ఆపుకోలేని ఏడుపు వచ్చేసింది. అమ్మకు కూడా. ఆరు నెలలు కూడా అవ్వలేదు, ఎందుకలా చిక్కిపోయారు? మాకు అన్ని జాగ్రత్తలు చెప్పే మీరే ఇలాగైతే ఎలా అంది. ఏముంది శారద, అక్కడ రెస్ట్ లేదు కదా, ఇక్కడ మళ్ళీ నీ చేతి వంట తింటే బాగైపోతాను. ఎరా వినోద్ బాబు, అవునా కదా, నువ్వు చెప్పు వినోద్తో అంటూ అమ్మని ఇంకొంచెం కిచిడీ వడ్డించమన్నారు. ఫోన్ రింగ్ అయితే వెళ్ళి తీశాను. భూషణ్ అంకుల్, కళ నాన్న వచ్చారు కదా, హ్యాపీనా అడిగారు. నేను ఒక ఫైల్ పంపుతానమ్మా, నాన్నకివ్వు, రేపు మేమే వచ్చి కలుస్తామని డాడీకి చెప్పు అన్నారు ఆయన. అవును, ఇవాళ పూర్తి రెస్ట్ నాకు, ఏ పనులైనా రేపటి నుంచే. విషయం విన్న నాన్న భూటాన్ నుంచి మాకు తెచ్చిన వస్తువులు తీసిచ్చి అక్కడ విశేషాలు, అక్కడ వారి తిండి, దుస్తులు, ఆచారాల గురించి రాత్రి వరకు కబుర్లు చెప్పారు. నాన్న అలసిపోయి నిద్రపోయాక కానీ మేము ఆయన వద్ద నుంచి కదలలేదు. ఇక పొద్దున్నే టిఫిన్లు అయ్యాక అంకులు పంపిన రాగం తానం పల్లవి టెలిఫిలిం ఫైల్ తెరిచి చదవసాగారు నాన్న. అమ్మతో పాటుగా నేను వెళ్ళి హాల్లో ఆయన వద్ద కూర్చున్నాను. ఏమ్మా, తేజస్విని గారి ప్రొఫైల్ చూడు. అమెరికా, మలేషియా, జోహెనస్బర్గ్, సింగపూర్లో స్వచ్ఛందంగా ఆలయాలకి, నేత్రదాన శిబిరాలకి, బీద విద్యార్థుల స్కాలర్షిప్పులకి, మరెన్నో సాంఘిక కార్యక్రమాలకి తన నృత్య కళ ద్వారా నిధులు సేకరించారట. ఎంత అదృష్టం, ఎంతటి మానవీయత, అద్భుతమైన కళా జీవితం అవిది. ఈ రాగం తానం పల్లవి ప్రాజెక్టు తన తల్లిదండ్రులకు అంకితం చేస్తారట ఆమె. ఆగి నా వంక చూశారు. నా తలపై చేయి వేస్తూ అర్థమైందా చిట్టి తల్లి అన్నారు నాన్న. అయిందన్నట్టుగా తలాడించాను. నేను కూడా తేజస్విని అంతటి దాన్ని అవ్వాలని మనకి, మాస్టర్ గారికి, ఇంకా జగదీష్ బావకు కూడా అనిపిస్తోంది అన్నాను నవ్వుతూ. నన్ను దగ్గరికి తీసుకుని తల మీద ముద్దు పెట్టుకున్నారు నాన్న. ఆ భగవంతుడిచ్చిన టాలెంట్తో నువ్వు అంతటి స్థాయిని చేరుకోగలవని ఆశిద్దాంరా అన్నారు నాన్న. నా కోసం కలలు కనే అమ్మా నాన్న ఉండటం ఎంత అదృష్టం అనిపించి నా కళ్ళల్లో నీరు తిరిగింది. నాన్నకు అమ్మకు కనబడకుండా గబుక్కున తుడిచేశాను. దేశ దేశాల్లో ఉన్న సాంస్కృతిక సభలు నీ నృత్యానికి వేదికలు అవ్వాలి, నీలోని కళకు కళాభిమానుల హృదయాలు ఉప్పొంగిపోవాలి అన్నారు నాన్న నా వంక చూసి. నాలో ఒక కొత్త ఉత్సాహం తోచింది. నాన్న కోరిక తీరాలి, అందుకుగాను నేను కృషి చేయాలి. నాన్న అడుగుతున్నదేమీ అసాధ్యమేమీ కాదు.
గాడ్ will help me, నాన్న గర్వపడేలా చేయాలి అనుకున్నాను. ఇక నాన్న ఆరోగ్యం మెరుగవ్వాలని అమ్మ రకరకాల వంటకాలు చేయసాగింది. ఆదివారం లంచ్ కూర్చున్నప్పుడు దగ్గరుండి నాన్న చేత మటన్ సూప్ తాగించింది. సూప్ సరే, కానీ ఆ మాంసం కూరలు మాత్రం తినలేను శారదా అన్నారు నాన్న. కాస్తన్నా తినేసి కాసేపు రెస్ట్ తీసుకోండి, సాయంత్రం నీరు భూషణ్ వాళ్ళు వస్తారు అంటూ నాన్నకు వడ్డించింది. చీకటి పడుతూ ఉండగా వచ్చారు అంకుల్ ఆంటీ. నాన్నను చూసి చాలా చిక్కారే అని ఆశ్చర్యపోయారు. నాన్న ఆరోగ్యం గురించి వాకప్ చేశారు. కొద్ది రోజులు ఇంటి పట్టునే ఉంటే సరైన ఆహారం తీసుకుని త్వరగా కోలుకో మేజర్ అన్నాడు భూషణ్ అంకుల్. అదే అనుకుంటున్నాను, అక్కడ తిండి పడలేదు, దాంతో ఎసిడిటీ వచ్చినట్టుంది అన్నారు నాన్న. అది అలా ఉంచితే ఇక్కడ చంద్రకళ విషయంలో నీ సహకారానికి చాలా thanks అన్నారు నాన్న. అది నా బాధ్యతగా చేస్తాను ఈ సత్యం అన్నారు అంకుల్. మీ విషయాలు చెప్పు భూషణ్, మీరు ఎలా ఉన్నారు? ఈ ఆరు నెలల్లో ఏమన్నా కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టావా అడిగారు నాన్న. మేం బాగున్నాం, బిజీగా ఉన్నాం. త్వరలో మా తండ్రి గారి పేరిట మేము స్థాపించే రాజ్ భూషణ్ మెడికల్ కాలేజీ ఏర్పాటు పూర్తవుతోంది. అలాగే నగర శివార్లలో అధునాతన హాస్పిటల్ కూడా రెండిటి ప్రారంభోత్సవం త్వరలోనే పెట్టుకుంటాం. అర్హత ఉండి స్తోమత లేని విద్యార్థులకు ఈ సంస్థల్లో ఉచిత విద్యా శిక్షణ లభింపజేయాలని ప్రయత్నిస్తున్నాను అన్నారు అంకుల్. బాగుంది. లక్ష్మీపుత్రులందరికీ నీకున్న దూరదృష్టి, మంచి మనసు ఉంటే సమాజానికి కూడా ఎంతో మేలు జరుగుతుందో భూషణ్. కంగ్రాచులేషన్స్ అంటున్న నాన్నకు తన చేతిలోని బుక్లెట్ అందించారు అంకుల్. ఇది మన చంద్రకళ చేయబోతున్న టెలిఫిలిం నిర్మాణం షెడ్యూల్. షూటింగ్ అంతా వేసవి సెలవుల్లోనే జరుగుతుంది. నెల రోజుల పనుంటుంది కళకి. కథానాయక కళ్యాణి పాత్రలో మన కళ చక్కగా ఇముడుతుంది. రెండో మూడో సంప్రదాయ నృత్యాలుంటాయి. ఇక్కడ జెమినీ ఛానల్ ద్వారా సీరియల్గా ప్రసారమవుతుంది. విదేశాల్లో కూడా ఎడ్యుకేషనల్ ఫిలింగా పంపిణీకి ఏర్పాటైంది అని ప్రాజెక్ట్ గురించి అన్ని వివరాలు చెప్పారు అంకుల్. ఇక రెండో విషయం, హైదరాబాద్ నుంచి వంశీ ఆర్ట్స్ వాళ్ళు మన చంద్రకళ ప్రోగ్రామ్స్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తారంట, తీరిక చేసుకుని మాట్లాడమన్నారు అన్నారు. మన వీలు కూడా చూసుకుని అన్నీ మాట్లాడదాంలే అని అన్నారు నాన్న. మరో కప్పు కాఫీ కావాలి శారద అడిగారు అంకుల్ అమ్మని. మీకు మసాలా దోశ ఇష్టం కదా, తిని వెళ్ళండి. మన రాణికి కూడా దోశలంటే ఇష్టం, వచ్చి తినమని చెప్ ఫోన్ చేయండి భూషణ్ గారు అంటూ నీరు ఆంటీతో కలిసి అమ్మ వంటింటి వైపు వెళ్ళింది. ఈవేళ వ్యాలంటైన్స్ డ్యాన్స్ పార్టీ అంటూ తన ఫ్రెండ్స్తో వెళ్ళిందమ్మ రాణి, కాబట్టి దాని వంతు దోశలు కూడా నాకే అన్ నవ్వుతూ అంకుల్. ఇక టిఫిన్లు తిని అంకుల్ వాళ్ళు వెళ్ళిపోయాక అంతా హాల్లో చేరాం.
తన రూమ్లో నుండి సెల్ ఫోన్లో మాట్లాడుతూ వచ్చి నాన్న పక్కనే చేరాడు వినోద్. జగదీష్తో మాట్లాడుతున్నాడని అర్థమైంది. ఎరా కళ, మన జగదీష్ బాధ్యత తెలిసినవాడు కదూ అన్నారు ఉన్నట్టుండి నాన్న. అవును నాన్న, నువ్వు లేనప్పుడు మమ్మల్ని చూడటానికి వచ్చాడు కదా, బావ నా అడిషన్స్కు తోడుగా ఉన్నాడు కూడా, హీస్ గుడ్ మ్యాన్ అన్నాను. అవునా శారదా, అమ్మ వంక చూస్తూ నాన్న. అప్పటికి ఫోన్ పెట్టేసిన వినోద్, జస్ట్ గుడ్ మ్యాన్ కాదు డాడీ, బావ నా హీరో, నాకెంతో మంచి ఫోన్ ఇచ్చాడు హ్యాపీగా వినోద్. అలాగా, డాడీ నా హీరో అనేవాడివిగా రాస్కెల్ అన్నారు నాన్న. వాడి చెవి పిండి, నువ్వు నా ఫస్ట్ హీరో, జగదీష్ బావ సెకండ్ హీరో అని వాడు అన్నాక కానీ వాడి చెవి వదలలేదు నేను. ఇలాగా ఇంటి పట్టునే ఉన్న నీరసంగా అనిపిస్తుందని వారం రోజులు సెలవు పొడిగించారు నాన్న. పొద్దున్నే వాకింగ్ చేస్తున్నారు, ఇంట్లో యోగాసనాలు చేస్తున్నారు. నాన్న శీర్షాసనం వేసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను వినోద్ చూస్తూ ఉండిపోతున్నాం. నాన్న ఆర్మీ మ్యాన్ కాబట్టి అలా అంత సులువుగా చేస్తున్నారనుకున్నాం. నాన్న యోగా అయ్యాకే ఆయనతో కలిసి టిఫిన్ చేసి స్కూల్కి వెళ్తున్నాం. నాన్న ఇలా ఇంట్లో ఉంటే సరదాగా ఉంటుంది అన్నాడు వి వినోద్. ఇక స్కూల్ నుంచి వచ్చేటప్పటికి హాల్లో నుంచి అమ్మ గొంతు పెద్దగా వినపడుతోంది, ఏదో మొత్తుకుంటోంది. ఎలాగండి, మొన్ననే కదా భూటాన్లో డ్యూటీ నుంచి ఆరోగ్యం పాడై వచ్చి సెలవు మీద ఉన్నారు, అంతలో మళ్ళీ పిలిపేమిటి అమ్మ కోపంగా. నేను ఒక ఆర్మీ ఆఫీసర్, నన్ను మర్చిపోవద్దు. అస్సాంలోని మా యూనిట్కి వెళ్ళే డ్యూటీ వరుసలో నాకు పడింది. అన్నీ తెలిసి కూడా గోల చేస్తే ఎలా? అయినా నెలన్నర టైం ఉంది. వచ్చే వారం ఎలాగూ మెడికల్ చెకప్కి హాస్పిటల్లో చేరతాను, అంతా బాగానే ఉంటుంది. నువ్వెంత గొడవ చేస్తుంటే పిల్లలు ఏమనుకుంటారు అడిగారు నాన్న. వాకిట్లోనే నిలబడేది అంతా వింటున్నా నేను లోనికి వెళ్ళి సోఫాలో నాన్న పక్కన కూర్చున్నాను. నాన్నకు మరో పక్క వినోద్ అంటి పెట్టుకుని కూర్చున్నాడు. ఏమిటి నాన్న, బయట వరకు మీ మాటలు పెద్దగా వినపడుతున్నాయి, ఏమైంది అడిగాను ఆతృతగా. నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా, నేను చెప్పే కొన్ని విషయాలు వినొచ్చు అన్నారు నాన్న. ఇక పది నిమిషాల్లో వెళ్ళి నాన్న ఎదురుగా కుర్చీలో కూర్చున్నా చెప్పండి అన్నట్టు. మొదటి విషయం, నీ టెలిఫిలిం షూటింగ్ అయ్యాక మళ్ళీ వేసవి వరకు మీ మాస్టర్ గారు నృత్యహేళీ ప్రోగ్రాములు చాలు, పైగా ఇవన్నీ బయట వాళ్ళ ప్రోగ్రాములు, చదువు అశ్రద్ధ చేయకూడదు అని నా వంక చూశారు. తల ఊపాను అవునన్నట్టు. తర్వాత విషయం, నా ఉద్యోగం గురించి. నేను అస్సాం వెళ్ళవలసి ఉంటుంది. ఆ విషయంగానే మీ అమ్మ గొడవ చేస్తుంది. మరి డ్యూటీ కదా, అయినా ఎక్కువ కాలం అక్కడ ఉండాల్సిన అవసరం ఉండకపోవచ్చు. వెళ్ళి నాన్న పక్కనే కూర్చుని ఆయన భుజం మీద తల అంచాను. నాన్న మళ్ళీ మమ్మల్ని వదిలి వెళ్ళటం తలుచుకుని ఏడుపు వచ్చేసింది. ఇక శనివారం పొద్దున్నే వరుసపెట్టి చుట్టాలందరికీ ఫోన్లు చేసే కార్యక్రమం పెట్టుకుంది అమ్మ. ముందుగా కోటమ్మత్తతో చాలాసేపు మాట్లాడింది. నా డ్యాన్స్ ప్రోగ్రాముల నుంచి మొదలెట్టి నాన్న మళ్ళీ ఉద్యోగానికి దూరంగా వెళ్ళవలసి రావటం వరకు అన్ని సంగతులు చెప్పింది ఆమెకి. ఆమెతో ఫోన్ పెట్టేశాక రెండు వారాల్లో కోటమ్మత్త చెన్నైకి వస్తుందని ప్రకటించింది కూడా.
తర్వాత ఫోన్ కాల్ అమ్మమ్మకి. రాగం తానం పల్లవి గురించి మాట్లాడి జగదీష్ పంపిన ఫోన్ల గురించి చెప్పింది. జగదీష్ గురించి కూడా చాలాసేపు కబుర్లాడారు. ప్రతి వారం వారితో మాట్లాడి వారి యోగక్షేమాలు కనుక్కుంటానని చెప్పిందట అమ్మమ్మ. నాకు వినోద్కు కూడా ఫోన్ చేస్తూ ఉంటాడు జగదీష్. ట్వింకిల్ లోస్ టోస్ అని పిలుస్తాడు నన్ను. ఆ పిలుపు నాకు చాలా నచ్చుతుంది. వారమంతా జరిగిన సంగతులన్నీ చెప్పే వరకు ఊరుకోడు అని గుర్తు చేసుకున్నాను. ఇంతలో అమ్మ హలో వదినా అనటం వినిపించింది. ఢిల్లీ కాల్ అని అర్థమైంది. చాలాసేపు కబుర్లు చెప్పింది మణత్తయ్యకి. రాణి, నీరు, ఆంటీ పేర్లు కూడా వినపడ్డాయి అమ్మ మాటల్లో. చదువు విషయంగా ఇటుపైన సమ్మర్లో కూడా బిజీ అయిపోతున్నట్ట జగదీష్ అంది అమ్మ ఫోన్ పెట్టేశాక. ఇక మెడికల్ చెకప్ కోసం నాన్న ఆర్మీ హాస్పిటల్లో చేరి వారం అయింది. వైద్య పరీక్షలు జరుపుతున్నారట. అమ్మ పగలంతా నాన్న దగ్గరే ఉండి సాయంత్రానికి ఇంటికి వస్తోంది. ఆదివారం పొద్దున్నే నాన్నను చుట్టానికని అమ్మతో పాటు మేము కూడా హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళాం. మేము వెళ్ళిన కాసేపటికి అంకుల్ కూడా వచ్చారు. ఏమిటో మేజర్, వారం నుంచి ఇక్కడే ఉన్నావు, ఏమిటి సమస్య అన్నారు అంకుల్ నాన్నకి ఎదురుగా కుర్చీలో కూర్చుంటూ. నిజమే, హాస్పిటల్లో ఇన్నాళ్ళు ఉండవలసి వస్తుందని అనుకోలేదు. మొదటిసారి డయాబెటీస్ అని తేలడమే కాక బాగా హెచ్చుగా ఉందని రిపోర్ట్స్. ఇన్సులిన్ హైడోస్ మీద పెట్టారు. బాగా బలహీనంగా అనిపిస్తోంది. అదిగాక రైఫిల్ ట్రైనింగ్ అప్పుడు కుడి కంటికి దెబ్బ తగిలి ఇబ్బంది పెడుతోంది. అన్ని పరీక్షలు చేసి స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తున్నారు. క్షణమాగారు నాన్న. ఈ పరిస్థితిలో మళ్ళీ వెంటనే డ్యూటీపై అస్సాంకు వెళ్ళటం అంటూ ఉండకపోవచ్చు అని అంటున్నారు డాక్టర్లు అన్నారు. డయాబెటీస్ కంట్రోల్ అవుతుందిలేండి సత్యగారు, మెడికల్ లీవ్ మీద ఇంటి పట్టునే ఉంటే ఆరోగ్యం కుదుట పడుతుంది అన్నది నీరు ఆంటీ. మీరంతా వర్రీ అవ్వకండి అమ్మా, బాగానే ఉన్నాను, ఇక్కడ బోలెడంత విశ్రాంతి, రెండు రోజుల్లో ఇంటికి వచ్చేస్తాను జవాబుగా నాన్న. నాన్న అస్సాంకు వెళ్ళకపోవచ్చని అర్థమైంది నాకు. అందరం హ్యాపీ. ఇంకా కొద్ది రోజులు సెలవు మీద విశ్రాంతిగా ఉంటే నాన్న బాగైపోతారు. ఇక మళ్ళీ ఆదివారం నాడు పొద్దుటే ఊరు నుంచి కోటమ్మత్తొచ్చింది. మమ్మల్ని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది. వినోద్ని చూసి అచ్చంగా నాకు చిన్నప్పట్లా ఉన్నాడంది. చిన్నప్పుడు ఈ నాన్నలాగా డ్యాన్సులు డ్రామాలు చేస్తున్నానంటూ నన్ను ముద్దు పెట్టుకుంది. స్నానం పూజ చేసుకుని కబుర్లు చెప్తూ మాతో టిఫిన్ కానిచ్చింది. నేను డ్యాన్స్ క్లాస్కు వెళ్తుంటే నాతో పాటు బయలుదేరింది కోటమ్మత్త. ఇక రెండు గంటల సేపు జరిగిన మా ప్రాక్టీసులు చూసి ఇంటికొచ్చాక నన్ను చాలా మెచ్చుకుంది. నాకన్నా పెద్దవాళ్లతో సినిమా యాక్టర్లతో కలిసి నాట్యం చేస్తున్నానంటూ ఆశ్చర్యపోయింది కోటమ్మత్త. కబుర్లు చెబుతూ భోంచేసి ఆమె సర్దుకునేలోగా నాన్న హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేశారు. తన తమ్ముణ్ణి చూసి కన్నీళ్లు పెట్టుకుంది అత్త. నాన్నకిష్టమైనవన్నీ తానే వండిపెట్టి నాన్నను మళ్ళీ ఆరోగ్యంగా బొద్దుగా చేస్తానని నవ్వేసింది కూడా. ఇక మెడికల్ లీవ్ మీద ఇంట్లోనే ఉన్న నాన్న మరిన్ని వైద్య పరీక్షలు చేయించుకోవటానికి హాస్పిటల్కి వెళ్ళొస్తున్నారు. ఆయన గురించి అమ్మ దిగులుగా ఉంటుంది. ఆర్మీ నుంచి బయటపడి సివిల్ జాబ్ చేయమని ఉండుండి నాన్నతో గొడవ పడుతోంది కూడా.
ఓ మారు భోజనం వడ్డిస్తూ కూడా అదే విషయం ఎత్తింది. కాసేపు మౌనం తర్వాత కలగజేసుకున్నారు నాన్న. చూడు శారద, ఇక్కడ ప్రస్తుతం మనం ఉంటున్న ఫ్లాటు, బాబు చదువు ఆర్మీ వాళ్లే ఇస్తున్నారు. అస్సాం వెళ్ళటం లేదు కదా. నా మెడికల్ లీవ్ మరో మూడు నెలల వరకు పొడిగించవచ్చు. ఈలోగా ఆర్మీ నుంచి తప్పుకోవటం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను. కాస్త ఓపిక పట్టు, అమ్మకు నచ్చజెప్పారు నాన్న. అది విన్న తర్వాత అమ్మ ముఖం కాస్త ప్రశాంతంగా మారింది. చిరునవ్వుతో నాన్నకు కొసరి కొసరి వడ్డించసాగింది. అసలు నువ్వు మర్చిపోతున్న ముఖ్య విషయం ఒకటి ఉంది శారద. నాట్య రంగంలో మన చంద్రకళ వృద్ధిలోకి రావాలి అంటే చెన్నైలో ఉండటమే కరెక్ట్, అవునా? అమ్మ వంక చూస్తూ అడిగారు. అంతేకాదు, ఇన్నాళ్లుగా నీ మ్యూజిక్ క్లాసుల విషయంగా కూడా స్థిరపడ్డావు ఇక్కడ. కాబట్టి అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుందాం. నాకు తెలుసు కదా, ఈ విషయంగా నువ్వు బాధపడుతూ నన్ను విసిగించకు అంటూ భోజనం ముగించారు నాన్న. ఇక ఆ సంభాషణ జరిగిన వారానికి తేజస్విని గారి డ్యాన్స్ బ్రోచర్స్ తీసుకుని నన్ను వెంటబెట్టుకుని మాస్టర్ గారిని కలిసింది అమ్మ. తేజస్విని గారు కూర్చిన దేవీ స్తోత్రమాలిక, సంభవామి యుగే యుగే, గురువే నమః, కన్య మానసపుత్రిలాగా ఒక కథావస్తువు ఉన్న నృత్య అంశాల్లో నాకు శిక్షణ ఇవ్వమని ఆయన కోరింది. సంగీతం, పాటల విషయంలో తాను కూడా వీలైన సహకారాన్ని అందిస్తానని చెప్పింది ఆయనకి. మాస్టర్ గారు అంతా విని తప్పకుండా ఆలోచిద్దాం శారద గారు అన్నారు. ఇలా ప్రోగ్రాములు తగ్గించి నృత్య శిక్షణ పైన దృష్టి పెట్టడమే సరైంది అన్నారు నాన్న జగదీష్ కూడా. ఇక తలకు నూనె రాసి కోటమ్మత్తలాగా మర్దన చేయటం మరెవరికీ సాధ్యం కాదంటారు నాన్న. అది గుర్తొచ్చి శనివారం మధ్యాహ్నం భోజనాలు అయ్యాక నూనె సీసా తీసుకుని వెళ్ళి ఆమె ముందు కూర్చున్నాను. మీ అమ్మలాగా మంచి సిరిగల జుట్టు చంద్రకళ నీది అంది. కోటమ్మత్త జుట్టు చిక్కు తీస్తూ, మీ నాన్న కూడా చిన్నప్పుడు ఇలాగే తలకు తైలం పట్టించి మర్దనా చేయమని వాడు అని చెప్పానా నవ్వుతూ కోటమ్మత్త. నాన్న సంగతులు ఇంకా చెప్పత్తా అని అడిగాను. నువ్వు సరిగా కూర్చో, కూర్చోబెడు నూనె పెడుతూ మీ నాన్న అల్లరి గురించి చెప్తాను అంది అత్త. ఆమె చెప్పిన దాన్ని బట్టి ముగ్గురు ఆడపిల్లల తర్వాత వాళ్ళ అమ్మ సత్యనారాయణ స్వామికి మొక్కుకుంటే పుట్టిన వారసుడట నాన్న. అతి గారాబంగా పెరిగాట. ఐదేళ్ల వరకు వాళ్ళ అమ్మ దగ్గరే పాలు తాగేవాడంట. చిన్నప్పుడు స్కూల్కి వెళ్లకుండా నిక్కర్ మాత్రమే వేసుకుని ఊరంతా గోళీలాడుతూ తిరిగేవాడట. స్నేహితుల్ని వెంటేసుకుని బావుల్లో చెరువుల్లో ఈత కొట్టేవాడట. ఓ రోజు కత్తేరి కాయల కోసం చెట్టును రాళ్లతో కొడుతుంటే బుస్సుమంటూ ఒక పదహారు పడగల పాము నాన్న మీదకి పడగ విప్పిందట. దాంతో దడుసుకుని జ్వరం వచ్చి నాలుగు రోజులు పడకేశాడట పాపం నాన్న. అప్పుడు నాన్న వయసు తొమ్మిదేళ్లట. అట్లా జబ్బుపడి లేచాక మాత్రం స్కూలుకు వెళ్ళటం మొదలుపెట్టాట. బడికి వెళ్ళినా అక్కడ కూడా అల్లరేనట. చదువులో ఫస్ట్ ఉండేవాడు మా తమ్ముడు. డ్రామాలు పాటలంటే ఇష్టంతో అదే పని మీద ఉండేవాడు.
కృష్ణుడు వేషం వేస్తే సత్యభామగా వేసే అమ్మాయి అందంగా లేదని గొడవ చేసి ఆడపిల్లలకు పేర్లు పెట్టేవాడు. ఏమైనా చాలా తెలివిగలవాడవటంతో పై తరగతులకు త్వర త్వరగా దూసుకుపోయాడనుకో. మీ నాన్న లాంటి వాళ్ళు చాలా అరుదేనమ్మా చంద్రకళ అని జడవేయటం ముగించింది కోటమ్మత్త. నాన్న గురించి వింటూ ఉంటే నాకు ఏడుపు వచ్చేసింది. నేను కళ్ళు తుడుచుకోవటం చూసి అత్త, మా అమ్మ, అమ్మ కూడా అందరూ కంగారు పడ్డారు. నాన్న చిన్నతనం గురించి విన్నాక నాన్న మీద నాకు ప్రేమ మరింత ఎక్కువైంది. చిన్నప్పుడు అల్లరివాడైనా పాపం నాన్న అమాయకుడు, ఎంతో కష్టపడి పైకొచ్చానని చెప్తూనే ఉంటారు అనుకున్నాను. నాన్నని సంతోషపెట్టాలి అని మనసులోనే గట్టిగా అనుకున్నాను. అదండి సీరియల్. మళ్ళీ విందాం తరువాయి భాగం. Thank you.